ఈ 5 సంవత్సరాలుగా ఈ ఆంధ్ర రాష్ట్ర కోట్లాది మంది ప్రజలు ఎన్నో అవమానాలు, ఎన్నో ఘోరాలు జరుగుతున్నా ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి అక్రమ కేసులు కానివ్వండి, ఎవరు నోరు ఎత్తి ప్రశ్నిస్తే వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టి జైలుకు పంపించటం అనేటువంటిది పరిపాటిగా మారిపోయింది. అయితే మేము ఈ విలేకరుల సమావేశం ఏర్పాటు చేయటానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ రాష్ట్రంలో సమూలమైనటువంటి మార్పు రావాలని ఒక బీసీ యువకుడుగా బోడే రామచంద్ర యాదవ్ గారు ప్రజల ముందుకు వస్తే గత నెల 29వ తేదీ నాడు పుంగనూరు నియోజకవర్గంలో మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనుచరులు వేలాది మంది రామచంద్ర యాదవ్ గారి వాహనాలపైన అనుచరులపైన దాడి చేసి వాహనాలను ధ్వంసం చేసి పోలీస్ స్టేషన్ ఎదురుగా కాల్చివేతకు కూడా వాహనాలు గురి అయినాయి. అయినా కానీ పోలీసులు నిమ్మకు నీరెత్తినట్టుగా ఉన్నారే తప్ప సాక్షాత్తు పోలీస్ స్టేషన్ ఎదుటనే వాహనాలను తగులబెడుతుంటే పోలీసు వ్యవస్థ కళ్ళప్పగించి చూడటం ఎంతో దారుణం. ఇదే కాదు, గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ఆ నియోజకవర్గంలో పుంగనూరుకి గ్రామానికి ఎంటర్ అవ్వాలంటే అంగళ్ళు అనేటువంటి ఒక ఏరియాలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి సంబంధించినటువంటి అనుచరులు ఆనాడు కూడా ఆ వాహనాల మీద దాడి చేయటం, ఆనాడు కూడా ఎవరి మీదైతే దాడి చేసి బాధితులుగా ఉంటారో ఆ బాధితులపైన అక్రమ కేసులు బనాయించి జైలుకు పంపించడం జరిగింది. నిన్నగాక మొన్న బీజేపీ వ్యక్తి సీఎం రమేష్ గారి పైన కూడా వైసీపీ మూకలు దాడులు చేయటం జరిగింది. అంటే ఈ ప్రజాస్వామ్యంలో ప్రశ్నించే హక్కు ఎవరికి లేదా అనేటువంటిది మేము ప్రశ్నిస్తున్నాం. అందుకనే ఈ రాష్ట్రం బాగుపడాలంటే జగన్ పోవాలి, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటేనే జగన్ పోవాలి అనేటువంటి నినాదాన్ని తీసుకున్నాం. గతంలో కూడా ఈ రాష్ట్రంలో 80%గా ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఈ జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం కట్టబెట్టడంలో కీలక పాత్ర పోషించారు. అందులో నేను కూడా ఉన్నాను. అయితే ఈ 5 సంవత్సరాల పరిపాలన చూసిన తరువాత ఈ రాష్ట్ర ప్రజలకు ఒక పిలిపిస్తున్నాం. ఓ కోట్లాది మంది ఓటరు మహాశీలారా, రానున్న ఎన్నికల్లో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి ఓటును మీరు అభివృద్ధి కొరకు పాటుపడే వ్యక్తులకు వెయ్యండి. ప్రశ్నించేటువంటి వారిపై దాడులు చేసేటువంటి వ్యక్తుల్ని ఓడించండి అనేటువంటిది మేము పిలిపిస్తున్నాం. ఈ రాష్ట్రంలో గతంలో ఎన్నో ప్రభుత్వాలను చూశాం. ఎవరికైనా స్వేచ్ఛగా మాట్లాడేటువంటి అవకాశాలు ఇచ్చిన ప్రభుత్వాలు ఉన్నాయి. కానీ ప్రశ్నిస్తే అక్రమ కేసులు పెట్టి జైలుకు పంపించినటువంటి ఏకైక ప్రభుత్వం ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే. ఈనాడు ఏ ఉద్యోగస్తులైనా రోడ్డెక్కి ఉద్యమాలు చేయాలంటే వాళ్ళు సస్పెండ్ అయిపోతున్నారు. ఏ రాజకీయ నాయకుడైనా రోడ్డెక్కి ఉద్యమాలు చేయాలంటే వాళ్ళు జైలుకు పోతున్నారు. ప్రజాస్వామ్య దేశంలో బహుజనులకు మాట్లాడే హక్కు కూడా లేకుండా పోతుంది. దళిత యువకులను చంపి డోర్ డెలివరీ చేస్తున్నా మాట్లాడలేని పరిస్థితి వస్తున్నది. బీసీలపైన, బీసీ నాయకత్వాలపైన ఎంతో ప్రేమ ఉన్నట్టు నటిస్తూ ఆచరణలోకి వచ్చేటప్పటికీ ఎవరైతే బీసీలను బాగుపరుస్తారనుకుంటారో ఆ వ్యక్తుల పట్ల ఈ ప్రభుత్వం కఠినంగా వ్యవహరిస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు బీసీలు మా పార్టీకి ఎన్నుముక అని చెబుతున్న తరుణంలో బోడే రామచంద్ర యాదవ్ గారు ఒక బీసీ వ్యక్తి అయినప్పుడు అతన్ని అడుగడుగునా అడ్డుకుంటున్నటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిపై ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? అతను ఒక షోడో సీఎంగా వ్యవహరిస్తూ ఈ వ్యవస్థని నాశనం చేస్తుంటే చూస్తూ ఉండటంలో ఆంతర్యం ఏమిటి అనేటువంటిది మేము ప్రశ్నిస్తున్నాం. రాజకీయంగా ఎన్నో ఒడిదుడుకులు జరుగుతున్న ఈ రాష్ట్రంలో రాజధాని లేని రాష్ట్రాన్ని సృష్టించినటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ప్రజలు స్వేచ్ఛగా మాట్లాడుకోవటానికి అవకాశం లేకుండా చేసినటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఉచిత పథకాల పేరుతో ప్రజలను మభ్యపెడుతూ నిత్యావసర వస్తువులు పెరుగుతున్నా ఇది ప్రజలకు కానరానట్టుగా నటిస్తూ ప్రజల నెత్తిన భారాన్ని మోపటం ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని చూస్తున్నాం. మీరిచ్చేటువంటి ఉచిత పథకాలు కాదు, శాశ్వత అభివృద్ధి చెందేటువంటి ఫ్యాక్టరీలు ఏమన్నా తీసుకొచ్చారా ఈ రాష్ట్రంలో అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే కొన్ని పరిశ్రమలు రావాలి, వాటిల్లో ఉద్యోగాలు ఉండాలి. ఆనాడు మాత్రం ఆ కుటుంబాలు అభివృద్ధి చెందుతాయి తప్ప ఉచిత పథకాలు ఇచ్చి కోట్ల రూపాయలు దోచుకు తింటున్నటువంటి రాజకీయ వ్యవస్థను సృష్టించారు. మీరు ఒక ఎన్నడూ లేని విధంగా ఈ రాష్ట్రంలో 5 సంవత్సరాలు మీ పరిపాలన చూశాం. మీరు మంత్రులను కేటాయిస్తారు, ఆ మంత్రులకు పవర్ ఉండదు. ఏనాడైనా ఈ ఏ ఒక్క ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మంత్రి తన శాఖ గురించి ప్రెస్ మీట్ పెట్టి తన శాఖ గురించి వివరించినటువంటి సందర్భం ఉందా అని మేము ప్రశ్నిస్తున్నాం. అదేవిధంగా ఎమ్మెల్యేల పరిస్థితి కూడా వాళ్ళు స్వేచ్ఛగా మాట్లాడేటువంటి అవకాశాన్ని కల్పించేవా జగన్మోహన్ రెడ్డి గారు అని మేము ప్రశ్నిస్తున్నాం. అంటే సకల శాఖల మంత్రులని మీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నలుగురు ఐదుగురు వ్యక్తులను పెట్టుకొని ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నావే తప్ప బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రాజ్యాంగాన్ని తుంగలో తొక్కిన ఏకైక ముఖ్యమంత్రిగా ఈ జగన్మోహన్ రెడ్డి గారు మిగిలిపోతున్నారు. అందుకనే ప్రజలు మరో స్వాతంత్రం పోరాటానికి సిద్ధం కండి. ఈ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ కానీ వస్తే మనం వేసుకున్న ఓటు మనకు ఎన్నుపోటై తగులుతుంది. మన ఇంటిలోంచి మనం బయటికి రావాలన్నా కానీ ఈ యొక్క ఒక సామాజిక వర్గం జగన్మోహన్ రెడ్డి యొక్క సామాజిక వర్గం వారి యొక్క పర్మిషన్ తీసుకొని బయటికి రావాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అందుకనే రాజకీయ మార్పు కోరుకుంటున్న ఈ రాష్ట్ర ప్రజలు అందరూ కూడాను ఒకసారి ఆలోచించి మరోసారి జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం ఇవ్వకుండా ప్రత్యామ్నాయంగా రాజకీయ వ్యవస్థ ఏర్పాటు చేసేదానికోసంగాను రాష్ట్రాన్ని అభివృద్ధి చెందేటువంటి శక్తుల్ని ఎన్నుకునే విధంగా ప్రజలు తీర్పు ఇవ్వాలని చెప్పేసి మేము ఈ రాష్ట్ర ప్రజలకు పిలుపునిస్తున్నాం.
మన రాష్ట్రంలో జరుగుతున్న పాలన గురించి ప్రజలందరూ గమనిస్తూనే ఉన్నారు. మన రాష్ట్రంలో ప్రజాస్వామ్య పాలన కాకుండా ఒక అరాచకమైన పాలన, ఒక నియంత పాలన జరుగుతుంది. ఈ ముఖ్యమంత్రి నా బీసీలు, నా ఎస్సీలు, నా ఎస్టీలు అంటూ ఈ బీసీల మీద దాడులతోనే ఈ పరిపాలన జరుగుతూ ఉంది. మన రాష్ట్రంలో చూసుకుంటే సుమారు 300 మంది బీసీలు హత్యకు గురయ్యారు. ఈ 5 సంవత్సరాల్లో 800 మంది మీద తప్పుడు కేసులు పెట్టారు. దాదాపు 3000 మంది బీసీలు దాడులకు గురయ్యారు. మన పొరుగునే ఉన్న బాపట్ల జిల్లాలో అమర్నాథ్ అనే బీసీ బాలుడు తన అక్కని వేధిస్తున్నందుకు అడ్డుకున్నందుకు అతని మీద పెట్రోల్ పోసి సజీవ దహనం చేశారు. మన జిల్లాలో చినగంజాంలో పద్మ అనే మహిళ, బీసీ మహిళ వైసీపీలో జాయిన్ అవ్వనందుకు ఆమెను వివస్త్రం చేసి దాడి చేశారు. పుంగనూరులో రామచంద్ర యాదవ్ గారు సాక్షాత్ ఎన్నికల్లో పోటీ చేస్తున్న అభ్యర్థి ప్రచారం చేసుకోవడానికి, ప్రజాస్వామ్యబద్ధంగా ప్రచారం చేసుకోవడానికి కూడా వీలు లేకుండా పోలీస్ స్టేషన్ ముందే సాక్షాత్తు అతని వాహనాలు తగలబెట్టి అతని మీద హత్యాయత్నం చేశారు. మళ్ళీ తిరిగి అతని మీదే కేసులు పెట్టారు ఈ పోలీసులు. ఈ విధంగా బీసీల మీద దాడులే లక్ష్యంగా పరిపాలన సాగుతూ ఈ ముఖ్యమంత్రి నా బీసీలు, నా ఎస్సీలు, నా ఎస్టీలు అంటాడు. కావున ఈ ఎన్నికల్లో బీసీ సోదరులందరూ గమనించి, ఇంతకుముందు మనం దేశ స్వాతంత్రం కోసం ఉద్యమం చేసాం. ఇప్పుడు మన బీసీల స్వాతంత్రం కోసం మనం పోరాడాలి. సమయం లేదు. ఇప్పుడు కానీ పోరాడకపోతే మన బీసీలు బానిసలుగానే బతకాల్సి వస్తుంది. మనకు మాట్లాడే హక్కు కూడా ఉండదు. అందువల్ల బీసీలందరూ ఐకమత్యంగా ఈ జగన్ పోవాలి, బీసీలు బతుకులు మారాలి. ఇదే మన నినాదంగా మనం రానున్న ఎన్నికల్లో ప్రతి ఒక్క బీసీ సోదరుని చైతన్యవంతం చేసి అందరినీ కలుపుకొని పోయి జగన్ దిగిపోయే వరకు మనం విశ్రమించకుండా పోరాడాలి అని కోరుకుంటూ, మళ్ళీ 56 కార్పొరేషన్లు బీసీ కార్పొరేషన్లు చేశాడు ఈ ముఖ్యమంత్రి. 56 మంది వాళ్ళ పార్టీ వాళ్ళకి పదవులకు తప్పితే 56 కార్పొరేషన్ల నుంచి ఒక్క రూపాయి నిధులు కూడా లేవు. బీసీ సప్లాన్ నుంచి దాదాపు 75,000 కోట్ల రూపాయలు పథకాలకు మళ్లించాడు. బీసీ సప్లాన్ ద్వారా బీసీలకు చెందాల్సిన డబ్బుని. ఈ విధంగా ప్రతి విషయంలోనూ బీసీలకు అడుగడుగునా అన్యాయమే జరిగింది. కావున ఈ బీసీ సోదరులందరూ ఐకమత్యంగా పనిచేసి జగన్ పోవాలి, మన బీసీల బతుకులు మారాలి, ఇదే మన నినాదంగా శ్రమించి ప్రతి ఒక్కరికి తెలియజేసి జగన్ దిగిపోయే వరకు మనం విశ్రమించకుండా పనిచేయాలని కోరుకుంటున్నాం.